హలో అండి, నమస్తే. Sunny telugu ammayi vlogs ఎవరైనా కొత్తగా చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత వాల్యుబుల్ అండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫిష్ చేపలండి, శుభ్రంగా క్లీన్ చేసుకున్న వాటిని కొంచెం half table spoon salt, half table spoon పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసి పెట్టుకోవాలండి. పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని, వెడల్పు లాంటి ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక రెండు గంటలు నూనె వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత నేను వీడియో క్లిప్లో చూపించినట్లుగా క్రిస్పీగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎక్కువ పెద్ద బాండీ లాంటిది పెట్టుకుంటే ఒకేసారి అన్నీ ఫ్రై చేసుకోవచ్చండి. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని జింజర్ గార్లిక్ పేస్టు ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అవ్వాలండి. ఈ ఫ్రైకి చాలా టేస్ట్ వస్తుంది. వన్ వీక్ పాటు నిల్వ ఉంటుందండి ఈ ఫ్రై అనేది. పప్పుచారులోకి, రసంలోకి చాలా బాగుంటుందండి. అలాగే కరివేపాకు, రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. సాల్టు, మళ్ళీ టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్టు, కారాన్ని, ధనియాల పౌడరు, గరం మసాలాని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. వన్ వీక్ పాటు చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఎండి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. తగ్గట్టుగా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. రసంలోకి అయితే ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. పదే పదే అడుగుతున్నాను అనుకోమాకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం అస్సలు మర్చిపోమాకండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా fishfry అనేది రెడీ అయిపోతుందండి. పప్పుచారులోకి, సాంబార్లోకి, ఏదైనా టమాటా చట్నీలోకి సైడ్గా నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కరకరలాడుతూ క్రంచీ క్రంచీగా, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి. ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారని, తెలియజేస్తారని నేను ఆశపడుచున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఉంటానండి. అంతేనండి video. Thank you for watching. Take care. See next video. Bye.